హృదయం విష్ణుః విష్ణోశ్చ హృదయం శివః అను శివకేశవుల యొక్క అభేద స్వరూపానికి ప్రణమిల్లుతూ ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీశైల మల్లికార్జుని యొక్క పరమభక్తురాలు మహాయోగిని అయిన అక్క మహాదేవి చరిత్రను ఈరోజు మనం తెలుసుకుందాం. 12వ శతాబ్దానికి చెందిన అక్క మహాదేవి గొప్ప యోగిని, కవయిత్రి, మహాశివభక్తురాలు, జ్ఞాని. భక్తి యోగాలు పండిన పరిపూర్ణ అవధూత స్థితి ఆ తల్లిది. పరమేశ్వరుణ్ణే భర్తగా భావించి తన సర్వస్వాన్ని స్వామికి అంకితం చేసి తరించిన పరమ భాగవతోత్తమురాలు. కర్ణాటకలోని ఉడితడి అనే గ్రామంలో నిర్మలుడు, సుమతి అనే పుణ్య దంపతులకు శివవరప్రసాదంగా జన్మించింది. వారు కూడా శివభక్తులు కావటం వల్ల కూతురికి మహాదేవి అని పేరు పెట్టుకుని అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. పేరుకు తగ్గట్టే తనని పార్వతీదేవి అంశగా భావించేవారు. బాల్యం నుండే మహాదేవి ప్రదర్శించిన శివభక్తిని చూసి గురులింగదేవుడు అనే గురువు దగ్గర శివదీక్షను కూడా ఇప్పించారు. నిరంతరం గురుసేవ, శివార్చన, జంగమ ఆరాధనలోనే కాలం గడుపుతూ నిత్యం శివపంచాక్షరీ జపపరాయణురాలై తనదైన లోకంలో జీవించేది. ఆ కాలంలో ఉడితడిని రాజధానిగా చేసుకుని కౌశికుడు అని ఒక మండలాధీశుడు పాలిస్తూ ఉండేవాడు. మహావ్యసనపరుడు, స్త్రీలోలుడు, స్వధర్మాన్ని సైతం విడిచిపెట్టి పరధర్మాన్ని ఆశ్రయించిన పాపాత్ముడు. అతడు ఒకరోజు గ్రామ పర్యటన చేస్తూ దారిలో మహాసౌందర్యరాశైన మహాదేవిని చూశాడు. ఆమెనే పెళ్లి చేసుకోవాలి అన్న కోరికతో తన తల్లిదండ్రుల దగ్గర వివాహ ప్రస్తావన తీసుకుని వచ్చాడు. కానీ పరమేశ్వరునిపైనే మనసుని పూర్తిగా లగ్నం చేసిన మహాదేవి మాత్రం నేను కేవలం శివునికే సొంతము, ఇతరులను ఎన్నటికీ స్వీకరించను అని వివాహ ప్రస్తావన నిరాకరించింది. దానికి కోపగించిన కౌశికుడు కన్యని ఇవ్వకపోతే రాజదండన తప్పదు, కన్యని ఇస్తే కానుకలతో తృప్తిపరుస్తాను అని బెదిరించాడు. తన కుటుంబ క్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ఇక చేసేది లేక మహాదేవి కౌశికుడి దగ్గర రెండు షరతులు విధించింది. ఏ అన్యధర్మాన్నైతే నీవు ఆశ్రయించావో దానిని విడిచిపెట్టి తిరిగి నీ స్వధర్మమైన శైవధర్మాన్ని స్వీకరించు. అంతేకాదు, ఎన్నడూ నా శివదీక్షకు, గురు సేవకి, ఇంకా జంగమ సేవకి విఘ్నం కలిగించకూడదు. ఒకవేళ నేను దీక్షాకాలంలో ఉండగా విఘ్నం కలిగించావా తక్షణమే నేను నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతాను అన్న షరతులతో వివాహానికి అంగీకరించింది. ఆమె సౌందర్యానికి మోహితుడై ఉన్న కామాంధుడు ఆ షరతులకు అంగీకరించి వివాహం చేసుకున్నాడు. పెళ్ళైతే అయ్యింది, కానీ ఆ పరమేశ్వరుణ్ణే పతిగా భావించిన మహాదేవి మాత్రం నా భర్త కేవలం చెన్నమల్లికార్జునుడే, తక్కిన వారంతా కరిగే ఇంద్రధనుస్సు వంటి వారు అన్న భావంతో అనుక్షణం మల్లికార్జునుడి యొక్క అనుగ్రహం కోసమే తప్పించిపోతూ ఉండేది. ఒకరోజు తను దీక్షలో ఉండగా కామోద్రేకంతో ఊగిపోతున్న కౌశికుడు వెనక నుంచి వచ్చి ఆమెను గాఢంగా ఆలింగనం చేసుకున్నాడు. వద్దు అని వారిస్తున్నా వినకపోయేసరికి విరక్తితో ఆ తల్లి ఒక్కసారిగా తన వస్త్రాలను విడిచిపెట్టి విశాలమైన తన కేశ పాసాలతో శరీరాన్ని కప్పుకుని దిగంబరత్వాన్నే దివ్యాంబరంగా చేసుకుని తక్షణమే రాజ్యాన్ని విడిచిపెట్టి ఉడితడి నుండి కళ్యాణపురికి చేరుకుంది. ఆ తల్లిది మన ఊహ కందని అవధూత స్థితి, భక్తిలో పరాకాష్ఠకు చేరుకుంది. ఆ విధంగా ఉడితడి నుండి బయలుదేరి తనకు దారిలో ఎన్నో అడ్డంకులు ఎదురయ్యాయి. కానీ శివుడు తప్ప అన్యం లేదు అనేటటువంటి సమర్పణాభావం కలిగిన ఆ తల్లికి ఈశ్వరుడే అనుక్షణం రక్షణగా నిలిచి కాపాడుకున్నాడు. చివరికి కళ్యాణపురికి చేరుకుంది. ఆ సమయంలో ఆ కళ్యాణపురిని బిజ్జలుడు అనేవాడు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన కొలువులో బసవన్న అను ఒక శివభక్తుడు మంత్రిగా ఉండేవాడు. బసవన్న వీరశైవ మత ప్రతిష్టాత. ఆయన కళ్యాణపురిలో శివభక్తులందరూ చర్చించుకోవటానికి అనువుగా ఒక అనుభవ మండపాన్ని ఏర్పాటు చేసి ఉన్నాడు. దానికి అధ్యక్ష స్థానంలో అల్లమ ప్రభు వ్యవహరిస్తున్నారు. నేరుగా ఈ మహాదేవి ఆ అనుభవ మండపానికి చేరుకుంది. తనను చూసిన అల్లమ ప్రభువు మహాదేవి భక్తిని పరిపరి విధాలుగా పరీక్షించి తాను సామాన్యురాలు కాదని, ఒక మహాయోగిని అని అర్థం చేసుకున్నాడు. ఆ క్షణం నుండి శివభక్తులంతా ఆమెను గౌరవంగా అక్క అని సంబోధించేవారు. అలా మహాదేవి కాస్త అక్క మహాదేవిగా మారింది. ఆ తల్లి అక్కడే శివభక్తుల సాంగత్యంలో కొద్ది కాలం ఉండి బసవన్న దగ్గర యోగ సాధనలు నేర్చుకుని యోగ సిద్ధిని సైతం సంపాదించుకుంది. బసవన్న ఆదేశంతో అక్కడి నుండి బయలుదేరి మల్లికార్జున్ని సేవించటానికి srisailam చేరుకుంది. క్రూర మృగాలతో భయంకరంగా ఉండే దుర్గమ అడవులను, కొండలను దాటుకుంటూ ఎన్నో కష్టాలను ఓర్చి ఆఖరికి శ్రీశైల మల్లికార్జునుడి యొక్క సన్నిధికి చేరుకుంది. దిగంబరంగా దివ్యాంబరాన్ని ధరించిన ఆ తల్లి ఆ క్షేత్రంలో సంచరించటం మాటలు కావు సుమా. ఆమె భక్తి ముందు పరిస్థితులన్నీ తలవంచక తప్పలేదు. ఆ క్షేత్రంలో ఉన్న ఒక గుహలో ఏకాగ్ర చిత్తంతో పరమేశ్వరునికి తీవ్ర తపస్సు చేసింది. అంతిమంలో ఆ కదలివనంలోనే తన దేహాన్ని త్యజించి శ్రీశైల మల్లికార్జునులో శివైక్యం చెందింది. ఆమె తపస్సు చేసిన ఆ గుహలను ఇప్పటికీ అక్క మహాదేవి గుహలుగా పిలుస్తూ ఉంటాము. అక్క మహాదేవి మహాభక్తురాలే కాదు, గొప్ప కవయిత్రి కూడా. కన్నడలో ఆమెను తొలి కవయిత్రిగా భావిస్తూ ఉంటారు. కన్నడలో అక్క వచనాలు అన్న పేరుతో 400కు పైగా వచనాలను, యోగాంగ త్రివిధి అను యోగశాస్త్రాన్ని, వీటితో పాటు ఎన్నో పదాలను కూడా రచించింది. శివభక్తి, తాత్విక చింతన స్పష్టంగా కనిపించే తన ప్రతి వచనంలోని చెన్నమల్లికార్జున అనే మకుటం ఉంటుంది. ఇది అక్క మహాదేవి యొక్క జీవిత చరిత్ర. సర్వం శివార్పణమస్తు. స్వస్తి.
Thanks for watching. Please do like, share and subscribe. నా ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయటం మర్చిపోకండి. ఇంకొక దివ్యమైన గాథతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. krishna సఖి.